అమెరికాకి రెండోసారి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి భారతదేశం ఏదో ప్రధాన శత్రువు అన్నట్టుగా భావిస్తూ భారతదేశం మీద, అంటే భారతదేశం ఎగుమతి చేసేటువంటి గూడ్స్ అన్నిటి మీద 50% వరకు సుంకాలు విధించాడు Donald Trump. కారణం ఏంటంటే రష్యా తోటి డీల్స్ ఎక్కువగా ఉన్నాయి, ఆయిల్ ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుని దాని ద్వారా ఇండియా లాభం పొందుతుంది. సో రష్యాని బెదిరించడం కోసమే ఇండియా మీద మేము ఇంత భారీ స్థాయిలో సుంకాలు వేస్తున్నాం అని ఒక పక్క చెప్తూనే, ఏవైతే ఎమర్జెన్సీ వాళ్ళకి బాగా అత్యవసరమైన ఉన్నటువంటి ఫార్మాస్యూటికల్స్ ఉన్నాయో ఫార్మాస్యూటికల్స్ మీద మాత్రం కాస్త సడలింపించాడు. ఒక ద్వంద్వ వైఖరి అని దీన్ని అనుకోవచ్చు. సో ప్రిసైజ్ గా చెప్పాలి అంటే ఈ టారిఫ్ టెర్రర్ అనేది ప్రస్తుతం భారతదేశాన్ని షేక్ చేస్తోంది. దాదాపుగా చాలా మంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, ఒక 5 ఏళ్ల పాటు ఒకవేళ Atmanirbhar Bharat, made in India, make in India కార్యక్రమాలతోటి కనుక మనం లాక్కొచ్చినట్లయితే 5 ఏళ్లలో సుస్థిరంగా మనం స్థిరపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే యూరోపియన్ యూనియన్ కావచ్చు, లేదంటే బ్రిక్స్ నేషన్స్ కావచ్చు, రష్యా కావచ్చు, ఇవన్నీ కూడా మనకి మద్దతుగా వచ్చే అవకాశం ఉంది. అలాగే చైనా కూడా సత్సంబంధాలకి ట్రై చేస్తోంది అనేది ప్రస్తుతం వార్తల రూపేణ వస్తున్నటువంటి అంశాలు అయినప్పటికీ కూడా దీనివల్ల ఇప్పటి నుంచి ఇమ్మీడియట్ ఎఫెక్ట్ భారతదేశం మీద, భారతదేశపు యువత మీద, ఉపాధి రంగాల మీద ఏ విధంగా ఉండబోతోంది అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఒక అనిశ్చితితో కూడినటువంటి సమాధానమే ఎదురవుతుంది. ఈవెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దీనికి ఒక సొల్యూషన్ ఇవ్వలేకపోయింది. సో ఎవరిని అడిగినా కూడా ఒకటే, ప్రస్తుతానికి చర్చలు జరగాల్సిందే, ఏదో ఒక మంచి సొల్యూషన్ దీని మీద రావాల్సిందే తప్పితే దీని మీద గుడ్డిగా ముందుకు వెళ్ళడం అనేది మంచిది కాదు అని చెప్తున్నారు. దాదాపు ఫార్మాస్యూటికల్స్ కావచ్చు, జెమ్స్ అండ్ స్టోన్స్ కావచ్చు, లేదంటే టెక్స్టైల్స్ కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, ఆక్వా ఫీల్డ్కి సంబంధించి, అలాగే ఫుడ్ కావచ్చు, చాలా అనేక రంగాల్లో భారత్కి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటి మీద కూడా ప్రభావం పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనేది ఎక్స్పర్ట్స్ ఒపీనియన్. సో దీని మీద మరింత డీటెయిల్డ్గా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ అనేది ఒకటైతే, అసలు రాజకీయంగా ఏం జరుగుతోంది, ట్రంప్ నిర్ణయాలకు గల కారణాలు ప్రధానంగా రష్యాని బూచిగా చూపించడమేనా, లేదు భారత్ పాకిస్తాన్కి ఉన్నటువంటి దాంట్లో పాకిస్తాన్కి మద్దతుగా ట్రంప్ ఏమన్నా ఇదంతా చేస్తూ వస్తున్నాడా, భారత్ ఎదుగుదలని ట్రంప్ అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాడా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.